రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో ఈరోజు మనం గత 6 రోజుల క్రితం అనేది మన పత్తి పంటలు అనేది స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. అది కూడా మనకు అదామా కంపెనీకి చెందిన trassid అండి. సో ఈ ట్రాసిడ్ని వచ్చి మనం ముందుగా నాటుకున్న పత్తి అనేది మనకి ఇది దాదాపుగా మనకు ఒక 65 రోజులే అయి ఉంటుందండి. సో 65 రోజుల పైనే అయి ఉంటుంది. సో మనకు కొంచెం లేటుగా ఒక వారం రోజుల తర్వాత నాటుకున్న పత్తికి వచ్చి మనం నాలుగో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో అది కూడా మనకు 60 రోజుల దగ్గర దగ్గర 60 రోజులు అవ్వడం జరుగుతుంది. సో మనకు ఈ trassid అనేది ఈ రెండు పంటల్లో అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఇది ఏ విధంగా పనిచేసింది అనే దాని గురించి మీకు మొన్నటి చేసిన వీడియోలో మీకు చెప్తానని చెప్పడం జరిగింది. అందుకోసం మనం దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో అనేది పూర్తిగా అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు వీడియో అనేది వాల్యుబుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మీకు ఈ trassid అనేది ఏ విధంగా పనిచేసింది అనేది ముందుగా పంట చూపించి మీకు దీని గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ అయితే. సో పంట
ఈ విధంగా ఈ trassid స్ప్రే చేయడం వల్ల అయితే మనకు పిండి అనేది రాలుకోకుండా కంట్రోల్ అయిందన్న, చాలా మంచిగా కంట్రోల్ అయింది. సో దోమ కూడా కంట్రోల్ అయింది. సో ప్రధానంగా అయితే మనకు ఈ తామర పురుగు సమస్య అనేది కొంచెం అంతగా కంట్రోల్ కాలేదు. ఎందుకంటే ఇంతకుముందు స్ప్రే చేయకముందు అనేది ఒక 6 రోజుల క్రితం అనేది తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉందని మీకు చెప్పాను కాబట్టి చెప్పాను. సో ఇప్పుడు పొలంలో చూస్తే అంతగా అయితే తామర పురుగు ఒక చెట్టుకు అనేది ఒక 2-3 కనిపిస్తున్నాయి. ఇంకా అప్పుడు అయితే దాదాపుగా ఒక ఆకులోనే 5 నుంచి 6 ఉండేటివి. సో ఇప్పుడు ఎక్కడైనా చూసుకున్నట్లయితే మనకు కనిపించడం జరుగుతుంది తామర పురుగు కూడా దాదాపుగా అయితే కనిపించట్లేదు. సో ఎక్కడో ఒక మొక్కకైతే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. సో తామర పురుగు అంటే మనకు కొంచెం మిగిలిందని చెప్పుకోవచ్చు. సో ఈ పురుగు సమస్యతో మనకు మీకు ఇంకా ప్రధాన సమస్య వచ్చి పిండి అనేది రాలుతుందని చెప్పాను ఇంతకుముందు. సో ఈ పిండి రాలడం కూడా కంట్రోల్ అయింది. సో దీంతోపాటు పూత అనేది అధికంగా వచ్చిందన్న. ఈ పూత అనేది మంచిగా వచ్చి ఈ సైడ్ బ్రాంచెస్ కూడా మనకు ఈ జుట్టు ఈ విధంగా కట్ చేశాను కాబట్టి ఈ సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా రావడం జరిగింది. సో గ్రోత్ అనేది కూడా సైడ్ కొమ్మలు గ్రోత్ అనేది వస్తున్నాయి ఎక్కువగా అయితే ఈ జుట్టు కట్ చేయడం వల్ల. సో మీరు పంటను కూడా చూసుకోవచ్చు రైతులైతే. సో మనం లోపలికి పోయి చూపించవచ్చు, కానీ మనం తడిసిపోయే విధంగా ఉన్నాం. మొక్కల మీద అయితే నీళ్ళు ఉన్నాయి. సో వర్షం అయితే చిరుజల్లులు అయితే నేను రాత్రి నుంచి మా ఏరియాలో అయితే పడడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు మనకి ఈ పంట వయసు వచ్చి దాదాపుగా 65 రోజుల పైనే అయిందండి. సో 70 రోజులకు తక్కువ, ఇంకా 70 రోజులు కాలేదు. సో మనకు దోమ కూడా ఈ కంట్రోల్ అయ్యింది. సో దీంట్లో మనకు రెండు ఈ అదామా కంపెనీకి చెందిన ఈ అదామా కంపెనీకి చెందిన ట్రాసిడ్లో వచ్చి మనము రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉండడం జరుగుతుంది. మీకు చూపిస్తాను. DAIFENTHIURON అనేది మనకు 40% అనేది ఉంటుంది. అలాగే spinotoram అనేది 5% ఎస్సీ రూపంలో అనేది ఉంటుంది. సో ఈ DAIFENTHIURON అనేది మనకు సింజెంటా కంపెనీకి చెందిన పోలో టెక్నికల్ అండి. సో ఇది మనకు తెల్లదోమ పచ్చదోమకు చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. తెల్లదోమ పచ్చదోమే కాదు, పిండి నల్లి జిగి కూడా ఎక్సలెంట్గా పనిచేయడానికి ఇది ఆస్కారం ఉంటుంది. ఈ spinotoram అనేది మనకు ఈ కోర్టివా కంపెనీకి చెందిన deligate అని మీకు చాలామందికి ఐడియానే ఉంటుంది. సో ఆ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుందన్న. సో ఈ రెండు టెక్నికల్స్ అనేది ఈ అదామా కంపెనీ ట్రాసిడ్లో అనేది మిక్స్ అయి ఉండడం వల్ల నేను మంచిగా ఉంటుందని దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఒక ఎకరానికి 250 mlని స్ప్రే చేశాను. 1 లీటర్ తీసుకురావడం జరిగింది నేనైతే. సో మీరు చూసుకోవచ్చు, 1 లీటర్ అయితే ఉంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే నాకు చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందన్న. సో రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఏంటంటే దీన్ని తీసుకోవాలనుకున్న రైతులైతే కొంచెం ధర అయితే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో అదొకటి రైతులు స్ప్రే చేద్దాం, తేమ ఉండేటప్పుడు మాత్రం స్ప్రే చేయండి అన్న, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జిగికి, అలాగే గులాబీ రంగు పురుగుకు, అలాగే ఆకు తినే పురుగులు, పిందెలో పురుగును అనేది ఎక్కువగా సమస్య ఉండేది నాది. సో కంట్రోల్ అయింది ఇప్పుడైతే, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో మనం నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చి ఐదో స్ప్రేయింగ్, ఆరో స్ప్రేయింగ్ అనేది ఏం చేద్దాం అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో మనకు ప్రధానంగా ఇప్పుడు పూత దశ ఉంది కాబట్టి ప్రధానంగా అయితే ఇప్పుడు మనకు నెక్స్ట్ ఒక 10 రోజుల తర్వాత 10 రోజుల లోపే మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పూత దశ ఉంది కాబట్టి బోరాను, మెగ్నీషియము, మ్యాక్స్ లేదా 999 అలాంటివి వేసుకోవాల్సి ఉంటుంది. సో దాంట్లో మనకి ఏమైనా దోమకి, అలాగే ప్రధానంగా ఇప్పుడు వేసుకోవాల్సింది పూత దశ కాబట్టి గులాబీ రంగు పురుగుకు ఖచ్చితంగా యాడ్ చేసుకుంటాను ఇప్పుడైతే. సో మంచి స్ప్రేయింగ్తో అయితే నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇది అదామా కంపెనీకి చెందిన ట్రాసిడ్ని అయితే ప్రతి ఒక్కరు అయితే వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుందని. సో మనం పెట్టుబడి పెట్టుకోగలం అనుకున్న వాళ్ళైతే స్ప్రే చేసుకోండి, కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందన్న. పూత అనేది చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చింది. సో ఇప్పుడు మనకు వర్షం అనేది పడింది కాబట్టి మనకు పూత అంతగా కనిపించట్లేదు, ముడుచుకుపోయింది. సో కొంచెం ఎండ అనేది వస్తే పూత అనేది మంచిగా కనిపిస్తుంది. పూత పూత ఉంది మొత్తం పొలం వల్ల. సో అలాగే మనకు పురుగు సమస్యతో పిందె కూడా రాలుతుందని చెప్పినాము అప్పుడు. సో ఆ పిందె కూడా ఇప్పుడు రాలట్లేదు. దాంతోపాటు మనకు ఇంతకుముందు తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉండేది, దోమ తామర పురుగు సమస్య. సో దోమ అయితే పూర్తిగా కంట్రోల్ అయింది. అక్కడ మనకు అక్కడక్కడ తామర పురుగు అయితే కనిపిస్తుంది, చాలా అరుదుగా కనిపిస్తుంది. సో ఇది ఎవరైనా కూడా రైతులు ఈ ట్రాసిడ్ని వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు ఈ trassid గురించి పూర్తి వివరాలు, రిజల్ట్ కూడా అందించానని అనుకుంటున్నాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి అని. సో మీ నుంచి నేను కోరుకున్నది లైక్ మాత్రమే అండి. సో అదొకటి రైతులు గమనించుకోగలరు. Thank you.